ఏమాత్రం అంచనాలు లేకుండా విడుదలై బాక్సాఫీస్ వద్ద ఎన్నో కొత్త రికార్డు సృష్టించిన సినిమా Kotha Lokah చాప్టర్ 1. డొమినిక్ అరుణ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మూవీ 30 కోట్ల రూపాయల బడ్జెట్తో నిర్మిస్తే ప్రపంచవ్యాప్తంగా ఇది ఏకంగా 300 కోట్ల రూపాయల గ్రాస్ వసూలను సాధించి సెన్సేషన్ క్రియేట్ చేసింది. చిత్ర యూనిట్ చేసిన ప్రచారం కంటే మౌత్ టాక్తోనే ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ డూపర్ హిట్గా నిలిచిన సంగతి తెలిసిందే. అంతేకాదు, మలయాళంలో ఇప్పటి వరకు ఉన్న అన్ని రికార్డులను కూడా ఈ Kotha Lokah చాప్టర్ 1 తిరగరాసిందనే చెప్పాలి. థియేటర్లలో ఈ సినిమాను చూడని ప్రేక్షకులు ఈ మూవీ ఎప్పుడు ఓటీటీలోకి వస్తుందా అని ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న తరుణంలో జియో హాట్స్టార్ శుక్రవారం నాడు దీనికి సంబంధించి అధికారిక ప్రకటన చేసింది. దీని ప్రకారం అక్టోబర్ 31 నుంచి ఈ మూవీ జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ కానుంది. తెలుగుతో పాటు హిందీ, తమిళ్, మలయాళం, కన్నడ, బెంగాలీ, మరాఠీ భాషల్లో కూడా ఇది అందుబాటులో ఉంటుందని జియో హాట్స్టార్ వెల్లడించింది. ఈ మూవీ సూపర్ హిట్ కావడంతో ఇందులో కీలక పాత్ర పోషించిన Kalyani Priyadarshan ఇమేజ్ ఒక రేంజ్లో పెరిగింది. ఈ సినిమాలో మరో కీలక పాత్రలో Nashlen నటించాడు. బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేసిన మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వస్తుండటంతో ఇక్కడ ఎన్ని రికార్డులు నమోదు చేస్తుందో అని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారనే చెప్పొచ్చు.